ఈ నెల ఇరవై ఏడున జరగనున్న వినాయక చవితి పండుగ సందర్భంగా మండపాల ఏర్పాటుకు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని తర్లుపాడు S I బ్రహ్మనాయుడు సూచించారు. వినాయక ఉత్సవాల అనుమతుల కోసం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ ప్రత్యేకంగా గణేషు టీ సేవ డాట్ నెట్ వెబ్సైట్ను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. మండప నిర్వాహకులు సింగిల్ విండో విధానంలో ఆన్లైన్ ద్వారా ఉచితంగా అనుమతులు పొందవచ్చని స్పష్టం చేశారు.
నమస్కారం. మనకు జరగబోయేటువంటి వినాయక చవితి ఉత్సవాల్లో ఎవరైతే వినాయకుడి యొక్క బొమ్మ పెట్టాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పోలీసు యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అయితే అందరూ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీ యొక్క అర్జీని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మాకు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, అంటే దానికంటే ముందు మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతైతే అక్కడ కరెంటు బిల్ ఛార్జ్ చేస్తారో అంత పేమెంట్ చేయాలి, ఆ యొక్క రసీదు. అదేవిధంగా మీరు పెట్టేటువంటి ప్రదేశం పబ్లిక్ ప్లేసా ప్రైవేట్ ప్లేసా, వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎన్ఓసి, ఇట్లా అన్నీ కూడా ఆన్లైన్లో మీరు అన్నీ కూడా అప్లోడ్ చేయ చేయవలసి ఉంటుంది. అట్లా అప్లోడ్ చేసిన తర్వాత అన్నీ ప్రాపర్గా ఉన్నట్లుగానైతే మేము మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే వినాయక విగ్రహం పెట్టాలనుకుంటారో ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏదైతే మనకు మండపం ఉంటుందో మండపం దగ్గర ఆర్గనైజర్స్ ఎవరో ఇద్దరు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఉండాలి. దాన్ని ఎవరైతే మనకు ఆ యొక్క అప్లికేషన్లో ఆర్గనైజర్ కింద వాళ్ళ పేర్లు పెట్టుంటారో ఆ యొక్క డీటెయిల్స్ ఉంటాయి మా దగ్గర. వాళ్ళు ఖచ్చితంగా ఆర్గనైజర్స్ మండపాల దగ్గర పనుకొని ఉండాలి. అదేవిధంగా ఊరేగింపు సమయంలో ఊరేగింపు ఏదైతే ఊరేగింపు చేస్తారో కొంతమంది మూడు రోజులకి, ఏడు రోజులకి, తొమ్మిది రోజులకి పెట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే మనకు ఆ అర్జీలోనే వారి యొక్క పొజిషన్ రూట్ కూడా దాంట్లో మెన్షన్ చేయాలి. ఊరేగింపు సమయంలో ఖచ్చితంగా నువ్వు ఏదైతే మెన్షన్ చేస్తున్నావో ఆ రూట్లోనే వెళ్ళాలి. బాణాసంచా కాల్చడం కానీ, అనుమతి లేకుండా డీజేలు వాడడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అదేవిధంగా కండిషన్స్ అని చెప్పి ఒక వేరే ఒక పాంప్లెట్ కూడా అప్లోడ్ చేస్తాము, మీకు అందరికి కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి కండిషన్స్ ఏంటంటే పది గంటల తర్వాత మండపాల దగ్గర ఎటువంటి శబ్ద కాలుష్యం చేయకూడదు, ఎటువంటి డీజే అనేవి కూడా ఉపయోగించకూడదు. ఏ అయితే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నావో అవన్నీ కూడా మనం ఖచ్చితంగా పాటిద్దాం. ఇతరులకు మన వల్ల ఇతరులకు ఎవరు కూడా ఇబ్బంది కలిగించకుండా మన యొక్క ఈ వినాయక చవితి ఉత్సవాలు శ్రద్ధగా భక్తితో మన మండల ప్రజలంతా కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.